నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాశాఖలో లోకేష్ బాబు చేస్తున్న మార్పులు విద్యా రంగానికి నూతన దిశగా మారుతున్నాయని చెప్పారు. ప్రతి బిడ్డ స్కూల్కి రావడంపై అందరూ దృష్టి పెట్టాలన్నారు. ముఖ్యంగా గిరిజన చిన్నారుల్లో డ్రాపౌట్లను తగ్గించాల్సిన అవసరాన్ని ఆయన స్పష్టం చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాలు విలువల ఆధారిత విద్యకు తోడ్పడుతున్నాయని పేర్కొన్నారు. లబ్ధి అందని తల్లులకు త్వరలోనే నగదు జమ చేస్తామని అధికారులు తెలిపారు. నియోజకవర్గంలో 22,149 మంది విద్యార్థులకు 6.15 కోట్లు విలువైన కిట్లు, 32,606 తల్లుల ఖాతాల్లో 42.38 కోట్లు జమ చేసినట్లు ఆయన వివరించారు. జూనియర్ కళాశాలకి అదనపు గదులు, హైస్కూల్కి అవసరమైన సదుపాయాలు త్వరలో అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. అనంతరం చైర్మన్ డాక్టర్ శివప్రసాద్ మాట్లాడుతూ పిల్లల పోషకాహారం, క్రీడలు, పరిశుభ్రత అలవాట్లపై దృష్టి పెట్టాలని, సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్ మాఫియా ప్రభావం నుంచి చిన్నారులను రక్షించేందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అధికారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పేరెంట్స్ డే, విద్యార్థుల తల్లిదండ్రుల్లో వాళ్ళతో ఇంటరాక్షన్ ఇక్కడ తోటపల్లిగూడూరు హెడ్ క్వార్టర్స్ లో సిద్ధారెడ్డి నారాయణ రెడ్డి హై స్కూల్లో, ఇక్కడే నాయుడు దశరామరెడ్డి ఎన్డీఆర్ జూనియర్ కాలేజ్ ఈ కార్యక్రమం జరిగింది. లోకేష్ బాబు దీన్ని స్పాన్సర్ చేయటం చాలా మార్పు. ఎందుకంటే పేరెంట్స్ కి ఆ పిల్లల ప్రాబ్లమ్స్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి ఇంటరాక్షన్ లో అవి రెక్టిఫై చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మంచి నిర్ణయాలు, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం అది పెట్టడం, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కిట్స్ పేరు పెట్టడం, లోకేష్ బాబు సమూలంగా మార్పులు తెచ్చాడు. అంతకుముందు ఏదైనా జగనన్నే, మా పొలం మీద, మా తాతలు ఇచ్చిన పొలం మీద జగనన్నే, కాలనీ అంటే జగనన్నే, అన్ని జగనన్నే. అంటే కాకుండా దేశానికి ప్రపంచంలో గుర్తింపు ఉండే వాళ్ళ పేర్లు పెట్టడం, త్యాగాలు చేసిన వాళ్ళ పేర్లు పెట్టడం గొప్ప విషయం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ జూనియర్ కాలేజీకి 5 రూములే ఉన్నాయి, వాళ్ళు 14 రూములు కావాలంటున్నారు. అడిషనల్ రూమ్స్ ఒక 5 రూమ్స్ ఆయన నాయుడు దశరామరెడ్డి గారి కుమారుడు కేశవరెడ్డి గారు ఆయన నిర్మాణం పూర్తి చేస్తున్నాడు. నేను ఒకసారి అది ఫాలో అప్ చేస్తాను. Whatever 4354 ఇక్కడ బాయ్స్ అండ్ గర్ల్స్ ఈ మండలంలో 4354 మంది చదువుకుంటున్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో 22,149 మంది విద్యార్థులకి 6 కోట్ల 15 లక్షల రూపాయలతో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లకి ఖర్చు పెడుతుంది 6 కోట్ల 15 లక్షలు. తల్లికి వందనం పేరుతో 32,606 మంది విద్యార్థులకి 42 కోట్ల 38 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ అయ్యటం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ తల్లులు మాట్లాడారు. తల్లికి వందనం ఇద్దరికి వచ్చింది, ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందని చాలా సంతోషంగా వాళ్ళందరూ ఉండటం జరిగింది. ఒక్కరికి ఎక్కడో మిస్ అయిందన్నారు, దానికి కూడా డిఈఓ గారు ఇంకొక 150 ఉన్నాయి సార్, అవి కూడా తొందరలో శాంక్షన్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా చాలా మంది దాతలు ఈ విధంగా వాళ్ళు ఆ హై స్కూల్స్ కి, స్కూల్స్ కి జస్ట్ వాళ్ళ పేరు పెడుతున్నాం అంతే, వాళ్ళు ఆ స్కూల్స్ డెవలప్మెంట్ లో కీ రోల్ ప్లే చేస్తున్నారు. వాళ్ళందరికి దాతలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ వీళ్ళ ఇష్యూస్ సార్ట్ అవుట్ చేసేదానికి డెఫినెట్ గా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. నమస్కారం.